అంకుల్ అంకుల్ ఒక పక్క చూడు. నా త్యాగన్నా కరెక్టే, మేము నువ్వు అడ్డం వస్తే ఇంక మేము తోస్తాం, మనం బాధ బాధపడతావే ఏంది బా ఇది? పుట్టనా పుట్టనా అంకుల్ అంకుల్ ఒక పక్క ఆ పక్క పోయి
అంతా న్యూస్ పత్రిక అవే కవర్ అవుతున్నాయి వెనకాలంతా.
లోకేష్ అన్న ఆడైనా ఇంకా వెనకాల
ఫస్ట్ టైం వెనక్కి ఇచ్చేస్తాడు.
రాజేష్.
దేవాకేనా?
వీడియో అంతా నీ వాయిస్ అవుతాను.
వెనకాల వెళ్ళిపోయినా
పుట్టనా
కొట్టండి, నీ మిషన్ తోయేస్తారు జనాలు ఎక్కువ.
ఏ రౌండ్ వద్దు, ఫస్ట్ మాట్లాడి కుట్టనా.
ఈ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఈరోజు కమ్మ అభ్యుదయ సంఘం తరపున గంగమ్మకు అభిషేకము, మారమ్మకు అభిషేకము, అదేవిధంగా వీరమరణం పొందినటువంటి వీర సైనికుల కోసం ఒక ర్యాలీగా వచ్చి ఈ అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమ్మ సంఘం తరపున వచ్చినటువంటి కమ్మ సోదరులకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు కూడా ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అదేవిధంగా మన కమ్మ సోదరులు సోదరిమణులు కూడా వచ్చారు. ఆ మహిళలందరికీ కూడా నా పాదాభివందనాలు. ఈరోజు వీరమరణం పొందినటువంటి వారి కోసం మనం అమ్మవారిని కూడా వేడుకోవడం జరిగింది.
మన భారత రా దేశం కోసం పోరాడినటువంటి వీర సైనికుల కోసం మనమందరము ర్యాలీగా రావడం ఎంత గొప్ప విషయం అని మేము తెలియజేస్తూ ఈ కమ్మ సంఘం తరఫున ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఈరోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో గంగమ్మ జాతరకు చేసినటువంటి కమిటీ సభ్యులకు, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి నాయకులంతా ఉన్నారు, వాళ్ళకు పేరు పేరు విలేకరులకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు. మంచి ప్రజలకు మంచి చేయాలని ఆ గంగమ్మ తల్లిని, తిరుపతి గంగమ్మ తల్లిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఈరోజు కమ్మ అభ్యుదయ సంఘం తరఫున గంగమ్మకు అభిషేకము, మారమ్మకు అభిషేకము, అదేవిధంగా వీరమరణం పొందినటువంటి వీర సైనికుల కోసం ఒక ర్యాలీగా వచ్చి ఈ అభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కమ్మ సంఘం తరఫున వచ్చినటువంటి కమ్మ సోదరులకు, అదేవిధంగా నియోజకవర్గ ప్రజలకు కూడా ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలు ఉండాలని, అదేవిధంగా మన కమ్మ సోదరులు సోదరిమణులు కూడా వచ్చారు, ఆ మహిళలందరికీ కూడా నా పాదాభివందనాలు. ఈరోజు వీరమరణం పొందినటువంటి వారి కోసం మనం అమ్మవారిని కూడా వేడుకోవడం జరిగింది. మన భారత రా దేశం కోసం పోరాడినటువంటి వీర సైనికుల కోసం మనమందరము ర్యాలీగా రావడం ఎంత గొప్ప విషయం అని మేము తెలియజేస్తూ ఈ కమ్మ సంఘం తరఫున ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఈరోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో గంగమ్మ జాతరకు చేసినటువంటి కమిటీ సభ్యులకు, అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి నాయకులంతా ఉన్నారు, వాళ్ళకు పేరు పేరు విలేకరులకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు. మంచి ప్రజలకు మంచి చేయాలని ఆ గంగమ్మ తల్లిని, తిరుపతి గంగమ్మ తల్లిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు గంగమ్మ జాతరలో భాగంగా ఈరోజు కమ్మ అభ్యుదయ సేవా సంఘం వారిచే బ్రహ్మాండంగా పూజా కార్యక్రమం జరగడము సంతోషంగా ఉంది. అదేవిధంగా కమ్మ అభ్యుదయ సేవా సంఘము మహిళలు, అదేవిధంగా యువత అందరూ పెద్ద భారీ ఎత్తున ఇచ్చేసి అదేవిధంగా మంచి కార్యక్రమాన్ని చేశారు. మీకందరికీ పలమనేరు గంగమ్మ జాతర కమిటీ శ్రీధర్ నాయుడు, అదేవిధంగా కమిటీ సభ్యుల తరఫున మీకు అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మాకు మాకు అదేవిధంగా అమ్మవారికి పూర్తిగా సహకరించాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు కమ్మ సంఘం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
పోయా రెండు ఇచ్చిండే పోయా.
మళ్ళీ రాబోయా.
రా, ఒకటి ఇచ్చానా? రా, ఒకటి ఇచ్చానా?
రెండు.